హాయ్ హలో, మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మనం పొటాటోతో మంచి స్నాక్స్ రెసిపీ అయితే చేసుకోబోతున్నామండి. పొటాటో బాల్స్ చాలా సింపుల్గా చాలా క్రిస్పీగా కూడా ఈ పొటాటో బాల్స్ ఎంత చాలా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఈజీగా ఈ ప్రాసెస్ అయితే చేసుకోగలుగుతారు. మరి లేట్ చేయకుండా మనం ఈ పొటాటో బాల్స్ ఎలా చేసుకోవాలనేది రెసిపీలోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందుగా నేను ఇలా బంగాళదుంపలు అయితే ఉడికించుకొని పైన తొక్కది తీసుకొని చూడండి, ఇలాగ మనం ఇలా మెత్తగా మెదిపేసుకోవాలండి ఉడికించిన బంగాళదుంపలు. ఇలాగ నేను 4 పెద్ద దుంపలు తీసుకున్నాను, ఇలా ఉడికించుకున్నాను ముక్కల కింద కట్ చేసుకొని వీటిని బాగా మనం ఇలాగ చిదిమేసుకొని బాగా వీటిని బాగా న్యాష్ చేయాలి, బాగా మెత్తగా చేసుకోవాలండి. ఇవి ఇలా చేతితోటి దుంపలన్నీ కూడా ఇలా మెత్తగా పేస్ట్లు అయితే చేసేసుకోండి చేతితోటి. లేకపోతే ఏదైనా మీకు ఆడ బంగాళదుంప నేస్తూ నాకు సరే దాంతోనైనా సరే ఇలాగా బాగా మెత్తగా ఈ దుంపలన్నీ కూడా ఉడికించిన దుంపలన్నీ కూడా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు వీటిలోకి నేను తగినంతగా కొంచెం కారం ఉప్పు కూడా వేసుకుందాము. చూడండి, నేను తగినంత కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం అండి ఒక అర టీ స్పూన్ ఉంటుంది, అర స్పూన్ ఉంటుంది మిరియాల గుండ అయితే వేసుకున్నాను. అలాగే ఒక్కొక్క స్పూను నేను పచ్చికారం వేసుకున్నాను. అలాగే అర టీ స్పూన్ ఉంటుందండి నేను చాట్ మసాలా వేసుకున్నాను. అలాగే కార్న్ఫ్లోరు ఒక కప్ అండి, అంటే కరెక్ట్గా ఒక 5 టేబుల్ స్పూన్స్ ఉంటుంది. మనం ఇలాగ అంచనా ప్రకారం వేసేసుకోవచ్చు. ఇలాగ ఇప్పుడు వీటిలన్నింటిని కూడా ఒకసారి బాగా ఇలా కలిపేసుకోండి చేతితోటి. ఇవి కొంచెం ఇలా కలుపుకున్న తర్వాత వీటిలోకి మనం ఆయిల్ అనేది అప్లై చేయాలి. కంపల్సరీగా ఆయిల్ అనేది వేసుకుంటేనే మనకు లోపల చాలా క్రిస్పీగా అనేది పొటాటో బాల్స్ అనేది వస్తుంది. కాబట్టి కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఇప్పుడు వీటిని అంతా కూడా మనం చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. వాటర్ కానీ ఏది కూడా యాడ్ చేయకూడదండి. మనకి బంగాళదుంపలో తడితోటే సరిపోద్ది. కాబట్టి వాటర్ అది వేయకుండా ఇలాగా చూడండి చపాతీ ముద్దలాగా ఇలాగా ముద్దలా చేసేసుకొని ఇప్పుడు వీటిలోంచి మనం చిన్న చిన్న బాల్స్ కింద కొంచెం కొంచెం ఇలా ముద్దలా తీసుకొని బాల్స్ కింద రౌండ్గా మనం చేసుకోవాలి. బాల్స్ని మీరు తగ్గ సైజులో ఇలాగా రౌండ్గా రెండు చేతులతో కూడా రౌండ్గా బాల్స్ అయితే చేసుకొని ఉంచుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ వరకు కూడా ఇలాగా రౌండ్గా బాల్స్ అయిన తర్వాత మనం స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టుకోవాలి. చూడండి, నాకైతే ఇన్ని బాల్స్ అయితే అయ్యాయి. ఆయిల్ కూడా నాకు బాగా ఆయిల్ కూడా నేను ఆల్రెడీగా హీట్ అవుతుంది. ఆయిల్ కూడా చాలా లో ఫ్లేమ్లో ఉండాలండి. అలాగే మంట కూడా బాగా లో ఫ్లేమ్లో ఉండాలి. ఆయిల్ అస్సలు బాగా వెచ్చగా అయితే ఉండకు, కొంచెం మనకి ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కితే సరిపోద్దండి. మంట అనేది లో పెట్టేసుకొని ఇలాగ బాల్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఉంచుకోవాలి. చూడండి, అన్నీ కూడా లోపలికైతే ఉన్నాయి కదా, మనకు మళ్ళీగా పైకి కుక్ అయ్యి అన్నీ కూడా పైకి తేలుతాయి.
ఒక 5 మినిట్స్ చూడండి పైకి ఎలా అయితే తేలాయో ఇప్పుడు మళ్ళీగా కలుపుకొని ఇలాగా మనం ఇలా లో ఫ్లేమ్లోనే ఫస్ట్ అయితే ఇలా వేయించుకోవాలి. అవి కొంచెం ఇలా వేగిన తర్వాత అప్పుడు మీడియం మంట అయితే పెట్టుకోవాలి. మనం మొత్తం కుకింగ్ అంతా కూడా లో టు మీడియంలోనే మనం వీటిని ఉడికించుకోవాలి. మరి మీరు హై మంట పెట్టేసుకున్నారంటే పైన అయితే కలర్ వచ్చేద్ది, లోపలైతే మనకి బాగా బాగా ఉడకవు, బాగా కుక్ అయితే అవ్వవు. కాబట్టి మీరు లో టు మీడియంలోనే పెట్టుకొని ఇలాగా వేయించుకోవాలి ఈ బాల్స్ అన్నీ కూడా. అలా అయితేనే మనకి చాలా క్రిస్పీగా పైన చాలా క్రిస్పీగా అనేది వస్తాయి, మంచి కలర్తో కూడా వస్తాయి, లోపల కూడా మనకు బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. మనం కొంచెం అటు ఇటు కూడా కొంచెం అయితే టైం పడుతుందండి. ఇక్కడ ప్రాసెస్ అంతా చాలా బేగానే అయిపోద్ది, కానీ ఇక్కడైతే కొంచెం టైం పడుతుంది. అలాగా లో టు మీడియంలోనే ఇలా వేయించుకోండి. చూడండి కలర్ అయితే ఇంతవరకు వచ్చాయి కాబట్టి ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు. మనకి పైన అనేది చాలా క్రిస్పీగా ఉంటాయండి, అలాంటప్పుడు మనం తీసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది, చాలా సింపుల్గా అయిపోతాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవడం, ఆయిల్ అది కూడా పెద్దగా అయితే ఏం లాగవు. ఇప్పుడు ఇది ఏదైనా కన్నాల జిబ్బులో పెట్టుకున్నారంటే ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉన్నా మనకి కిందనైతే ఉండిపోద్ది. అలాగే ఇలాగే మిగతా ఉండలు కూడా ఇలాగే ఆయిల్ అనేది తక్కువ వీటిలో ఉన్నప్పుడే ఇలాగా ఈ బాల్స్ అన్ని వేసుకొని వేయించుకోవాలి. బాగా క్రిస్పీగా వచ్చే వరకు కూడా ఆయిల్లోనే వేయించుకోండి. ఆయిల్ మాత్రం లో టు మీడియంలోనే, మీరు అసలు లో టు మీడియమే పెట్టుకోవాలంటే హై మంట అస్సలు పెట్టుకోవద్దు. లో టు మీడియంలోనే బాగా వేయించుకుంటూ ఉండాలి. అంతేనండి, మనకి పొటాటో బాల్స్ అనేది రెడీ అయిపోయాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయండి. పైన అనేది మనకి ఎప్పుడు కూడా పొర అనేది మనం చూడండి ఇలాగ మనం ఇలాగా ఇలా నొక్కామంటే మనకి చూడండి పై ఎక్కడ మనకి చితకలేదు, మనకి నత్తలా అవుతుంది కానీ చితకలేదు అంటే పర్ఫెక్ట్ కుకింగ్ అయినట్టు ఇలాగైతే. ఎందుకంటే పైన అంతా మనకు బాగా పర్ఫెక్ట్గా వేగింది, లోపల కూడా వేగింది. మీకు విరిచి చూపిస్తాను చూడండి, తొక్క అనేది దానికి అదే స్పేర్గా అనేది వచ్చేయాలి. చూసారా, లోపల మనకి పొర అనేది స్పేర్గా వస్తుంది కదా, లోపల మనకు కొంచెం ఉంటుందండి, ఉన్నదంతా పొర అనేది చాలా సపరేట్గా అనేది ఉంటుంది. ఇలా అయినప్పుడే మనకి పొటాటో బాల్స్ అనేది పర్ఫెక్ట్గా కుకింగ్ అయితే అయినట్టు. ఇలా వేగితేనే మనకి పొటాటో బాల్స్ చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. మరి మీకు ఈ రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, మీ పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. నేను చెప్పిన విధంగా చేశారంటే పొటాటో బాల్ చాలా సూపర్గా వస్తాయండి, చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కంపల్సరీగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.